శ్రీ రాహుల్ గాంధీ గారి యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజదశం సన్నిధిలో ప్రత్యేకంగా చేసి వారి జన్మదిన వేడుకలను నేల పట్టణ కాంగ్రెస్ సధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది వారు ఈ దేశంలో పేద బడుగు బయట ప్రజల అభివృద్ధి కోసం అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని ముందుకు నడుపుతూ అనేక మందికి ఆదర్శ ప్రాయుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఒకవైపు మతం పేరిట ఓవైపు ప్రాంత భాష ప్రయుక్త రాష్ట్రాలుగా విడదీయాలని చెప్పి చూస్తున్నటువంటి ఆబ్కాబాద్ నార్సౌ సీట్ అనేటువంటి ఇల్లా ముందుకు వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని దేశంలో నిర్వహించడానికి పోరాటం చేసినటువంటి జోధుడిగా మనందరం చూసినాం రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వారు చేసినటువంటి భారత జోడో పాదయాత్ర కానీ మణిపూర్ నుంచి ముంబైకి వారు చేసినటువంటి పాదయాత్ర కానీ భారతదేశ ప్రజల్ని కదిలించి నాలుగు వేల సీట్లు అన్నటువంటి భారతీయ జనతా పార్టీ మూడు వేల సీట్లకు రాకుండా కేవలం రెండు వందల నలభై సీట్లకే పరిమితం చేస్తూ సంకీర్ణ ప్రభుత్వంగా మీరు ఇతర పార్టీల మద్దతు ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా వారు పోరాటం చేసేటువంటి నా ఇష్టానుసారం ఈ దేశాన్ని ఏడుతున్న పది సంవత్సరాల పరిపాలన నుంచి సంకీర్ణ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి నైతికంగా విజయం రాహుల్ గాంధీ గారి పని భారతదేశంలో ఇప్పటికీ అనేక మంది చర్చల సందర్భంలో చెప్పిన రావడం ఈ సందర్భంలో వారి ఆదర్శాలను తీసుకొని ముందుకు పోసినటువంటి బాధ్యతను మేము తీసుకుంటామని మాకు సందర్భంగా చెప్తాం నాలుగు రోజుల్లో ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టుగా ఈ దేశానికి భారత భావి ప్రధానిగా వారిని చూస్తాము గతంలో పది సంవత్సర క్రితం కుటుంబ పార్టీని విమర్శిస్తున్న వారికి తల్లి గెలిచే విధంగా రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది శ్రీమతి సోనియా గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా ఈవీ నరసింహరావు గారిని శ్రీ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేసి అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి దేశంలో పేద ప్రజలకు ఉపయోగపడే అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్లీ రావాలని చెప్పండి ఈ రోజు అనేక ఇండియా కూటమిగా చేరువాడు రావాలని చెప్పండి కోరుకుంటున్నటువంటిది రాబో రోజుల్లో మన కార్యక్రమం ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఒక విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ గుర్తింపు సందర్భంగా శ్రీ రాహుల్ గాంధీ గారు శ్రీ రాజరాజు బాబు వారి ఆశీస్సులు మరి సంపూర్ణంగా అన్ని వారి సుఖ సంతోషంతో ఆయుర్వేదంతో పూర్తి జీవితం రెండు నూరేండు ఇలాంటి పుట్టిన మరెన్నో జరిపి రాజన్న సమితి నుంచి శ్రీ రాహుల్ గాంధీ గారికి మా ప్రాంత ప్రజల పక్షాన ఈ ప్రాంత కాంగ్రెస్ ప్రతిపక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఆ రాజన్న ఆశీస్సు వారికి అందరికీ సందర్భంగా ప్రార్థిస్తున్నాం